అడిగారా
సర్రా బయట పంపిరా.
ఇంకా ఉండి
తీరా.
అదే
ఫ్రెండ్స్, మనోళ్ళు వల ఎత్తి చూడండి.
వాళ్ళ కన్ను ఎక్కపోయింది ఇది.
ఇంకా ఉండి కదా. అమ్మో ఒక కొరమ వచ్చింది ఫ్రెండ్స్. మూడు చేపలు మూడు పాములు పడ్డాయి. అది వదులుతులే. ఒరే
కన్నులో పడింది రే.
చూడండి వేటకి ఎంతమంది వచ్చాము. దావీదు, యేసు, రాజు, నేను, ఇదిగో కోట వాళ్ళ నాన్న, ఇంకా వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఇద్దరు, మొత్తం ఆరుగురు దాకా వచ్చాము. ఇవాళ మనకి ఇవాళ ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అట్లా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎవరికైనా డ్రై ఫిష్ కానీ కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేసినా లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర డ్రై ఫిష్ ఫొటోస్ మొత్తం మీ ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటెం కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అవుతుందో చెప్తాను. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ మన వాళ్ళు పట్టు లాగారు. ఒక చేప మూడు పాములు పడ్డాయి చూడండి. మీకు ఇది నా కోట వాళ్ళ నాన్న ఫ్రెండ్స్. ఇదిగో ఒక కొరమైన పడింది. ఇంకోటి ఉందిరా లోపల, రెండు ఉండేరు కొరమేళ్ళు.
రెండున్నా మూడున్నా ఎన్నున్నా రా.
అయ్యో ఒరే బాబు,
అనే అబ్బా ఈ పెడదాం
బాలేమా నీకు కరిసేదామాగా పట్టుకుని.
కానీ వెళ్ళండి.
ఫ్రెండ్స్ మన వాళ్ళకైతే రెండు చేపలు పడ్డాయి. మళ్ళీ మనం వెళ్దాం వేరే చోటకాడన్నా. మన వాళ్ళైతే వాళ్ళు ఎక్కడ పెట్టలేదు వాళ్ళ ఎంతవరకు. మనం ఇక్కడ వల పెట్టాము. ఇప్పుడు మనం పైకి వెళ్దాము. మన వాళ్ళు ఇందాక అక్కడ పెడితే వాళ్ళకి కోట వాళ్ళ నాన్న వాళ్ళకి వాళ్ళకి మూడు పాములను రెండు చేపలు పడ్డాయి. మరి మనకెన్ని పడితే చూద్దాం. ఇక్కడ వల పెట్టాము. మనమేమో ఇటు వెళ్తున్నాం, పైకి వెళ్తున్నాము. అక్కడ నుంచి పైకి వెళ్ళి అక్కడ నుంచి చేపలు బెదరేసుకుంటాం. పైకి వెళ్ళారండి ఇంకా. ఫ్రెండ్స్ మనం ఇక్కడ నుంచి చేపలు బెదరేసుకుంటూ వెళ్తున్నాము. ఎదరు పెట్టొచ్చాం మన వాళ్ళ. ఆ వల్ల ఏం పడితే చూద్దామా.
చాలు నీరు.
ఫ్రెండ్స్ మనకి ఐదు ఆరు చేపలు పడ్డట్టుండి పెద్దవి. వెళ్దామా ఫ్రెండ్స్? మనకు నాలుగు చేపలు పడ్డాయి దీంట్లో. నాలుగే నాలుగు పడ్డాయి. ఐదు నాలుగా రెండు మూడు నాలుగు పడ్డాయి ఫ్రెండ్స్. ఇక్కడ అయిపోయింది. మళ్ళీ మనం ఇంకో చోట కాడికైనా వెళ్దాం.
ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇక్కడ పెడుతున్నాం అలా ఇటు పెట్టి అది పైకి వెళ్దామా, అటు నుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాం. అప్పుడు దీంట్లో ఏం పడితే చూద్దాం. ఫ్రెండ్స్ వాళ్ళు అడ్డం పెట్టడం అయిపోయింది. మన వాళ్ళు ఇప్పుడు అటు వెళ్తున్నారు, వెళ్దాం పదండి. రెండు వచ్చినాయిరా, రెండో మూడు వచ్చినాయి. మూడు చేపలు పడ్డాయి అక్కడి నుంచి.
మళ్ళీ మనం ఇక్కడ పెట్టాం వల, ఇక అటు మళ్ళీ అటు వస్తున్నాం మనం. అటు పైకి వెళ్ళి చేపలు బెదరేసుకుంటాం. ఇక్కడ వల పెట్టడం కూడా అయిపోయింది, మన వాళ్ళు అటు వస్తున్నారు. ఫ్రెండ్స్ మన వల అదిగో బైకుల పైన ఉంది, ఎదరుంది. మనం ఇక్కడ నుంచి చేపలు బెదరేసుకుంటూ వెళ్దాం. చేపలు మెదులుతున్నాయి అంటే ఎయిరా.
వల్ల మనకి
ఫ్రెండ్స్ అది అక్కడ మురుకులు వేసింది, చూద్దాం ఇప్పుడు మనకి వల్ల ఎన్ని పడ్డాయో.
ఆగల మనిషి రాళ్ళు ఎత్తే కదా పైనుండి.
అక్క అలా అక్క
తాబేలు పడింది ఒకటి, ఎక్కడో చేప,
అక్కడ రెండు పోయింది.
ఆడ రెండు పడినాయి, మూడు చేపలు.
ఎంత కష్టపడినా.
అంత కష్టపడితే
అవును.
ఇంక దీంట్లో నయ్యంలే, పెద్దదన్న పడింది ఒకటి. మూడు చోట్ల వేసాం, ఏం పడలే.
సరే. ఓ బాబు, మీ దుంపల దగ్గర ముళ్ళు ఉంటాయి బాబు, ఊరిపోయి ఉంటాయి.
మూడు చేపలు పడ్డాయి.
వాళ్ళు పట్టుకొస్తారా? ఎవరిగా మళ్ళీ ఇస్తున్నా జనం కొడితే
కాళ్ళ పడి మనం పొద్దున్నుంచి పట్టిన ఇవన్నీ తీసుకొచ్చాము. ఇవాళ తక్కువే పడ్డాయి చేపలు. ఉండయా?
ఏం చేస్తారు పిల్లలు? వర్క్లే ఉంది ఇక్కడ. దాని దెబ్బనే తీసి చేపలు. ఏ ఏ నువ్వు నాటకాలు లేకుండా శుభ్రం చేయరు. కొరమేళ్ళు అది కేజీ అవతలే ఎంగమాక ఇంకేసి ఇంకేసి
కేజీ వంద.
పదకొండు వందలు.
పాటు అది ఎడ తీసుకో.
అది యాభై.
ఐదు వందలు.
పెట్టు పెట్టు, వాక్కుండా పెట్టు. చేప వేసేదాన్ని
అదిగో
దాన్ని వేసేది.
అదిగో దాంట్లో ఉంది,
కేజీ ఏడు వందలు.
దాంట్లో పోసి ఎంతో.
రెండు రూపాయలు వచ్చి ఏ దాంట్లో సరే రూపాయలు దాంట్లో తీసుకో సరుకు.
దేంట్లో
అది పట్టుకో మూత.
మొత్తం ముప్పై నలభై కొంటారు.
అది చేద్దాం, అట్లా చేద్దాం, అన్నది చేద్దాం, అన్నది చేద్దాం. అంతే చేస్తాను. రెండు కేజీలు తీసే పో, పండుగ చేసుకో.
దాంట్లో వంద గ్రాములు ఉన్నాయి కదా. దేంట్లో
ఆనే పోసేయి.
చివరి దాంట్లో పోయి.
బాగా బాగా చేద్దాం.
ఫ్రెండ్స్ మనకు మొత్తం పద్నాలుగు వందలు వచ్చినాయి. ఇవాళ చాలా తక్కువే పడ్డాయి ఫ్రెండ్స్.
హలో,
ఇదే వాళ్ళ వీడియో, మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
కంటి దగ్గరికి వచ్చా.
Thank you.